నాగార్జున గారితో పాటు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసిన తేజస్విని. అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి నాగార్జున గారి ఎంట్రీతో పాటు హౌస్ హోమ్ టూర్ కూడా మొదలు పెట్టేశారు. ఇంకా స్టేజ్ పెర్ఫార్మెన్స్గా ఒక్కొక్క కంటెస్టెంట్స్ స్టేజ్ పైకి వచ్చి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా అందరి ప్రశ్న, తేజస్విని హౌస్ లోపలికి వస్తుందా అని. అయితే బిగ్ బాస్ యాజమాని మాత్రం తేజస్వినికి అప్రోచ్ అవ్వగా, తను అయితే గతంలో అమర్దీప్కి ఎదురైన చేదు సంఘటన నుండి బయటపడలేకపోతున్నాను అని, ఈసారి వస్తే మరోసారి అదే అవుతుందేమో అని ఆలోచనలో పడ్డ ఉన్న తేజస్వినికి అయితే బిగ్ బాస్ భారీ మొత్తాన్ని డబ్బులు చెల్లించడంతో పాటు తన కోసం బంపర్ ఆఫర్ పెట్టేశారు వైల్డ్ కార్డు అంటూ. ఇంకా మీరు బిగ్ బాస్ హౌస్ లోపలికి డైరెక్ట్గా రానక్కర్లేదు, గేమ్ చూసి రావచ్చు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఆఫర్కి తేజస్విని అయితే టెంప్ట్ అవుతూ వచ్చేసింది. అయితే ఇప్పటికే తన పర్సనల్ లైఫ్లో ప్లానింగ్ మొదలు పెట్టేందుకు అయితే ఇంక ఈ ఏడాది కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రాకపోయినట్లు అయితే తన పర్సనల్ లైఫ్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతుంది కాబట్టి ఈసారి బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేస్తుంది తేజస్విని.